నిజాయితీకి మారుపేరు. అలాంటి టీడీపీకి సంబంధించినటువంటి ఏకంగా ఒక నియోజకవర్గ ఇన్ఛార్జి గారి మీదనే కల్తీ మద్యాన్ని తయారు చేసి సరఫరా చేస్తున్నాడు అనేటువంటి ఆరోపణలతో ఒక్కసారిగా టీడీపీ అధిష్టానం కూడా ఉలిక్కిపడింది. ఏం జరుగుతుంది? దీని వెనక ఎవరున్నారు?
సార్, ఇది వాస్తవంగా కొన్ని విషయాలు మనం నిజాలు మాట్లాడుకోవాలా.
అవును.
ఎన్నికలకు ముందు జయచంద్రారెడ్డి గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పుడే మా అందరికి కూడా వాస్తవంగా చెప్పాలంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి అందరికీ కూడా ఒక రకమైన ఆశ్చర్యం అనిపించింది, కొంచెం బాధ కూడా కలిగింది.
ఓ
ఎందుకు అంటే ఈ జయచంద్రారెడ్డి అనే అతను ఏదైతే మిథున్ రెడ్డి, ద్వారకనాథ రెడ్డి, రామచంద్రారెడ్డి గారి రామచంద్రారెడ్డి గారి శిష్యుడితను. రామచంద్రారెడ్డి గారి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి శిష్యుడిగా ఈయన శిష్యరికం చేసి హఠాత్తుగా ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలో చేరడం, ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలో చేరి టికెట్టు తెచ్చుకోవడం కొంచెం మాకైతే ఆశ్చర్యం అనిపించింది.
అంటే అంత అవగాహన లేకుండా మీ అధిష్టానం ఉన్నారా?
ఎందుకంటే అదే సార్, అదే అదే చెప్తాను సార్, చెప్తాను బ్రహ్మనాయుడు గారు. అక్కడ పనిచేసినటువంటి ఒక బీసీ కులానికి చెందినటువంటి వ్యక్తి ఒకతనున్నాడు. ఇదే సామాజిక వర్గానికి, రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక అతనున్నాడు. వాళ్ళిద్దరినీ కాదని ఇతను ఎక్కడో పొరపాటు జరిగింది, టికెట్ తెచ్చుకున్నాడు. తెచ్చుకున్న తర్వాత ఏదైతే అధిష్టానం తెలుసుకునే పాటికి ఈ ఉపసంహరణ దాటిపోయింది.
ఓకే.
ఉపసంహరణ దాటిపోయిన తర్వాత ఇతను లోపారికార్య ఒప్పందం చేసుకొని ద్వారకనాథరెడ్డి గెలుపుకు సహకరించాడు. సరే, దాని తర్వాత ఎన్నికలు అయినాయి. ఎన్నికలు అయిన తర్వాత నేను నిజాయితీ పరుణ్ణి
సహకరించిన అంటే మీకు ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు ఆయన ఒక తప్పు చేశాడనేటువంటి ఆరోపణ వచ్చింది కాబట్టి ఇప్పుడు చెబుతున్నారా?
లే సార్, మే అంటే అంటే నేను మాకు నాకున్నటువంటి సమాచారం, అధికార ప్రతినిధిగా నాకున్నటువంటి సమాచారం నేను చెప్తున్నాను.
సహకరిస్తే వెంటనే ఎలక్షన్ అయిపోగానే ఆయన మీద వేటేయాలి కదా. ఓకే
దీని తర్వాత మాకు సెకండ్ క్యాడర్లో ఉండే వాళ్ళకందరికి కూడా చాలా బాధ అయితే కలిగింది.
ఓకే.
ఒక నాలుగు నెలలు ఆరు నెలలకు ముందు కూడా అక్కడ కొన్ని సంఘటనలు జరిగితే వీడియోలతో సహా మేము అధిష్టానాన్ని కూడా పంపించడం జరిగింది.
ఓకే.
ఇతను మన పార్టీ కాదు, మన పార్టీ గౌరవ మర్యాదలో నిలబెట్టే రకం కాదు, ఇతను అసాంఘిక కార్యకలాపాలు కూడా చేస్తున్నాడు అని చెప్పి దాని ద్వారానే ఈ ఎంక్వైరీ జరిగిన తర్వాత మీడియా సంస్థలు, మీడియా విలేకరులు అందరూ చేసిన తర్వాతనే ఈ కుంభకోణం బయటపడింది. ఈ కుంభకోణం బయటపడిన వెంటనే మేము ఇతన్ని పార్టీ నుండి సస్పెండ్ చేయడం, అరెస్టు చేయమని చెప్పి ఆదేశం ఇవ్వడం, ఎవరైతే కట్టా సురేంద్ర నాయుడు ఉన్నాడో ఇతనైతే క్రియాశీల కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కార్యకర్త, తెలుగుదేశం పార్టీలో పనిచేశాడు.
ఓకే.
నేను కాదు అని చెప్పను. జయచంద్రారెడ్డి లాగా వెంటనే వచ్చాడని కూడా నేను చెప్పను. ముందుటి నుండి పనిచేశాడు. నేను ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కార్యదర్శిగా ఉండేటప్పుడు అతను కూడా కార్యవర్గ సభ్యుడిగా ఉన్నాడు. మధ్యలో ట్రాప్ మారిపోయింది, అవినీతికి బాగా అలవాటు పడిపోయి ఈ విధంగా జరిగింది. కానీ కార్యకర్త అయినా కూడా చర్యలు తీసుకోవడం చాలా సంతోషపదగ్గ విషయం. వైసీపీ వాళ్ళు కూడా స్వాగతించాలి దీన్ని. ఎందుకు అంటున్నా అంటే ఈరోజు ఏ పార్టీ వాడైనా కానీ ఒక తప్పు చేసిన తర్వాత ఖచ్చితంగా మేము శిక్షించేటప్పుడు మీరు స్వాగతించాలి, ఒకటి నెంబర్ వన్. నెంబర్ టూ, ఇంకొంచెం ముందుకు పోతే శేఖర్ రెడ్డి గారు సోదరుడు ఇబ్బంది పడతారో ఏమో నాకు తెలియదు, కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో తిరుపు చిత్తూరు ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి విజయానంద రెడ్డి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఆ కాలంలో ఎర్రచందనం కేసులో నెల్లూరు జిల్లా జైల్లో అరెస్ట్ అయ్యి నెల్లూరు జిల్లా జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్నటువంటి ఎర్రచందనం కేసులో నిందితుడిగా ఉన్నటువంటి అతన్ని మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి డైరెక్ట్గా పోయి పరామర్శించాడు. పరామర్శిస్తే మీలాంటి విఘ్నులైనటువంటి మీడియా సంస్థలు అడిగితే, అవును చేశాడు, నా మిత్రుడు, నా మిత్రుడు కష్టకాలంలో ఉండేటప్పుడు నేను పరామర్శించాలా, తప్పేంది, అతను తప్పు చేస్తే నేను పరామర్శించకూడదా అని చెప్పి సపోర్ట్ చేసినటువంటి వ్యక్తులను కూడా మనం చూసాం.
ఓకే.
బ్రహ్మనాయుడు గారు తెలుగుదేశం పార్టీలో ఆ విధంగా ఉండదు. తెలుగుదేశం పార్టీలో తనైనా మనైనా కఠినంగా శిక్షిస్తాం, దాంట్లో ఎలాంటి భేదాభిప్రాయం లేదు. ఇందాక మా సోదరుడు చెప్తూ గత ప్రభుత్వంలో ఏమి కుంభకోణం జరగలేదు, పదకొండు కోట్లు దొరికినా తక్కువ అంటున్నాడు.
అవును.
వెంకటేష్ నాయుడు మా పక్క నియోజకవర్గం ఏదైతే భాస్కర్ రెడ్డికి అనుగు శిష్యుడు, అతను ఒక వైసీపీ అధికారంలోకి రాకముందు ఎక్కడ రియల్ ఎస్టేట్ చేసినా నాకు తెలీదు.
అవును. ఎక్కడా చేయలేదు, ఎక్కడా చేయలేదు.
నేనైతే పదహైదు సంవత్సరాల నుండి నేనైతే పదహైదు సంవత్సరాల నుండి బ్రహ్మనాయుడు గారు నేనైతే పదహైదు సంవత్సరాల నుండి రియల్ ఎస్టేట్ చేస్తున్నా, తిరుపతిలో చేస్తున్నా, చంద్రగిరిలో చేస్తున్నా, బెంగళూరులో కూడా రియల్ ఎస్టేట్ చేస్తున్నా.
అవును అవును.
కానీ నాకైతే అన్ని వందల కోట్లు నాకైతే రాలేదు బ్రహ్మనాయుడు గారు.
మీకే కాదు, ఎవరికి రావు. ఆ రహస్యం ఎందుకు చెబితే అందరం కూడా అదే పని చేసుకుంటాం. <laughs>
అదే నాకైతే నాకైతే అన్ని కోట్లు రాలా, నేను నాకైతే అన్ని కోట్లు అయితే రాలా. నేను పదహైదు సంవత్సరాల నుండి రియల్ ఎస్టేట్ చేస్తున్నా, నాకు అన్ని వందల కోట్లు అన్ని వేల కోట్లు రాలేదు.
అవును,
సెలబ్రిటీలతో కూడా ఫోటోలు దిగే స్థాయి నాకు దొరకలేదు.
మరీ క్లోజ్గా.
స్పెషల్ ఫ్లైట్లలో తిరగలేకపోతున్నాను.
అదే కదా.
జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటోలు దిగి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కి డైరెక్ట్గా అతన్ని ఆహ్వానించే స్థాయి మాకు లేకపోయింది. నాకైతే ఇది చాలా పెద్ద బిగ్ ప్రశ్న, దానికి మా సోదరుడు సమాధానం చెప్పాలి.
అవును.
దాంతోపాటు ఈరోజు వైసీపీ పార్టీలో ధనంజయ రెడ్డి కానుండి, కసిరెడ్డి కానుండి, వెంకటేష్ నాయుడు కానుండి, మిథున్ రెడ్డి కానుండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానుండి వీళ్ళందరూ తప్పు చేయకనే లోపల వెళ్ళిపోయినారా అంటే మీరు సమర్థించుకుంటే నేనేం సమాధానం చెప్పలేను, మీ విజ్ఞతగా వదిలేస్తా. దీంతో పాటు ఈరోజు తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ ఈ మూడు స్టేట్లు కంటే థర్టీ పర్సెంట్ లిక్కర్ ఆదాయం పెరిగింది. ఈ మూడు రాష్ట్రాల కంటే ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ ఆదాయం థర్టీ పర్సెంట్ పెరిగింది. దాంతోపాటు ఏదైతే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో కర్ణాటక బార్డర్, మాకు చిత్తూరు కాబట్టి కర్ణాటక బార్డర్ దగ్గరగా ఉంటుంది బ్రహ్మనాయుడు గారు, కర్ణాటక బార్డర్లో చెక్ పోస్టులు పెట్టేవాళ్ళు. ఎందుకంటే కర్ణాటక నుండి వచ్చే ప్రతి వెహికల్ చెక్ చేసేవాళ్ళు. ఎందుకంటే మన రాష్ట్రంలో లిక్కరు నాసి రకము కానీ రేటు ఎక్కువ, నాసి రకం లిక్కరు పేరెన్నికగన్న బ్రాండ్లు మన రాష్ట్రంలో దొరకవు, రేటు చూసుకుంటే ఎక్కువ. అదే మన బార్డర్లో పేరెన్నికబడినటువంటి బ్రాండ్లు దొరుకుతాయి, రేటు తక్కువ.
అవును.
అందుకని అక్కడి నుండి ఇక్కడికి తెచ్చేసుకుంటున్నారని ప్రతి ఒక్క వెహికల్ కూడా చెక్ చేస్తూ ఉండేది.
అవును.
నేను రెండు నెలకు రెండు సార్లు కర్ణాటకకు వెళ్తా, ప్రతిసారి వచ్చేటప్పుడు వెహికల్ చెక్ చేసేవాళ్ళు. ఒరే నాయన నాకు అలవాటే లేదు, నేను నాన్ వెజ్ కూడా తిన్నాను, మందు బీర్లు ఇవి అలవాటు లేదన్నా కూడా సార్ ఫార్మాలిటీ చెక్ చేయాల్సిందే అని చెక్ చేయడం చూసాం మేము. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఎక్కడా కూడా భారీ గేట్లు లేవు, చెకింగ్ లేదు. ఎందుకు అంటే కర్ణాటక కంటే పేరెన్నికగన్న బ్రాండ్లు ఇక్కడ దొరుకుతున్నాయి, దానికంటే రేటు ఇక్కడ తక్కువ. కర్ణాటక కంటే ఆంధ్రప్రదేశ్లో రేటు తక్కువ కాబట్టి ఎవరైనా లిక్కర్ కావాలనుకునే వాళ్ళు ఇక్కడే కొనుక్కుంటున్నారు, ఇక్కడే తాగుతున్నారు, ఇక్కడే చేస్తున్నారు.
ఓకే.
ఇందాక పెద్దలు కృష్ణాంజనేయులు గారు ఒక మంచి సలహా ఇచ్చారు. ఈ ఈ కుంభకోణం లేదు, ఈ నాసిరకం మందు లేదంటే కల్తీ మద్యం తయారు చేసిన దాంట్లో కూటమి ప్రభుత్వానికి అపవాదు వచ్చే ప్రమాదం ఉంది, దాన్ని కరెక్ట్ చేసుకోవాలి. ఖచ్చితంగా మీ మీరు ఇచ్చిన సలహాను కూటమి ప్రభుత్వం పాటిస్తుంది. దీంతో పాటు ఏదైతే ఎవరైనా సరే సార్, ఎవరైనా సరే నేనైనా నేనైనా కుంభకోణం చేసినా లేదంటే తప్పు చేసినా అరెస్ట్ చేయమని చెప్తున్నాను. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తాను బ్రహ్మనాయుడు గారు.
Yeah, please.
రెండు దాదాపు ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అనుకుంటాను. ఇంతకు ముందు కూడా ఒకసారి నేను డబుల్ నైన్లో చర్చించి ఇదే విషయం, తొమ్మిది నెలల్లో ఏడు నెలలు అనుకుంటా. ఆ సందర్భంలో ఒకసారి మాకు మామూలుగా సెంట్రల్ ఆఫీస్ నుండి కాన్ఫరెన్స్ కాల్ వస్తుంది. కాన్ఫరెన్స్ కాల్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కాన్ఫరెన్స్ తీసుకొని మాట్లాడుతూ, మీరు ఈ విధంగా ఈ విధంగా ప్రజల్లోకి వెళ్ళాలి అని చెప్తే, గుంటూరు అనుకుంటా, గుంటూరు విజయవాడ మండల అధ్యక్షుడు, మండల ప్రెసిడెంటు, సార్ మేము దా గత ఐదు సంవత్సరాలలో వైసీపీ పార్టీ దౌర్జన్యాలను ఎదుర్కొని నిలబడ్డాము, ఆస్తులు అన్నీ పోగొట్టుకున్నాం, మానసికంగానే కాదు ఫైనాన్షియల్ కూడా పూర్తిగా దెబ్బతిన్నాం సార్, మాకు డబ్బులు లేవు, ఇప్పుడేదో వైన్ షాపులు వేలం పెడుతున్నారు కదా సార్, కొన్ని వైన్ షాపులు ఒక మండలానికి రెండు వైన్ షాపులు కార్యకర్తలకు ఇచ్చేటట్టుగా మీరు చూడండి సార్ అని చెప్పి అంటే, నేను నిజాయితీపరుడు కాబట్టి డైరెక్ట్గా ఏం జరిగిందో చెప్తున్నాను బ్రహ్మనాయుడు గారు.
యా ప్లీజ్ చెప్పండి.
కాన్ఫరెన్స్ కాల్ యాక్చువల్ చెప్పకూడదు కానీ నేను చెప్తున్నా.
అవును.
అంటే అదే రోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు చెప్పినటువంటి మాట ఈ రోజు కూడా నా చెవిలో రింగుమని మారుమవుతుంది.
ఓకే.
మీరు ఎవ్వరు కూడా లిక్కర్ కానీ, ఈ శాండ్ కానీ, ఎర్రచందనం కానీ ఇలాంటి మాఫియాలో తలదూర్చినా, ఇలాంటి వ్యాపారాలలో తలదూర్చినా ఈరోజు మీకు బాగానే ఉన్నట్టు ఉంటుంది, రాబోయే కాలంలో మీరు చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీకు ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంటే మన పార్టీకి సానుభూతి పరులైనటువంటి ఎన్ఆర్ఐలు కొంతమంది ఉన్నారు, ఎన్ఆర్ఐలు ఈ రాష్ట్రానికి వస్తున్నారు, వాళ్ళు పెట్టుబడి పెట్టి ఏదో ఒక వ్యాపారం చేస్తారు, దాంతో మిమ్మల్ని కలుపుతాను, మీరు ఆ విధంగా డబ్బులు సంపాదించుకోండి, వాళ్ళు ఎలా సంపాదిస్తున్నారో చూసి నేర్చుకొని డబ్బు సంపాదించుకోండి, మంచి మార్గంలో నడవండి, అప్పుడే మీరు కలకాలం చల్లగా మీ బిడ్డలు మీరు ఉంటారు.
ఎస్, ఇది మంచి మంచి విషయం.
ఇట్లా లిక్కర్లో క్షణికంగా మీరు వెంట వెంటనే డబ్బులు సంపాదించాలని మీరు తలదూరిస్తే రేపు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది, వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఇచ్చినటువంటి మాట నిజంగా నేను తెలుగుదేశం కార్యకర్తగా కాలర్ కాలర్ ఎగిరేసుకుని తిరుగుతాను సార్.
అవును, ఆ తర్వాత కష్టాలు కష్టాలు పడాలి, కేసులు ఎదుర్కోవాలి, జైలుకి వెళ్ళాలి. ఇది
నాకు ఒకవేళ డబ్బులు తక్కువ కావచ్చు, నేను ఇబ్బంది పడవచ్చు.
ఎందుకు ఎందుకు నవ్వుతున్నారు శేఖర్ రెడ్డి గారు? ఎందుకు నవ్వుతున్నారు?
బ్రహ్మనాయుడు గారు ఒక్క నిమిషం, బ్రహ్మనాయుడు గారు ఒక్క నిమిషం, బ్రహ్మనాయుడు గారు ఒక్క నిమిషం.
ఎందుకు నవ్వుతున్నారు? తప్పు కదా అది నవ్వటం.
ఒకే సెకండ్, ఒక ఒక సెకండ్, ఒకే సెకండ్ శేఖర్ రెడ్డి, ఒకే సెకండ్, నాది కంప్లీట్ అయిపోతుంది, ఒకే సెకండ్.
సురేంద్ర అన్న మీరు.
నేను నిజంగా తెలుగుదేశం సైనికుడుగా, తెలుగుదేశం పార్టీ కరుడు కట్టిన కార్యకర్తగా కాలర్ ఎగరేసుకుని తిరుగుతా. నన్ను ఎవరు పాయింట్అవుట్ చేయలేరు సార్.
అవునులేండి.
ఈవెన్ మా తిరుపతిలో కూడా, మా తిరుపతిలో వైసీపీ కరుడు కట్టిన నాయకులు కార్యకర్తలు కూడా సురేంద్ర అంటే పార్టీకి రాయల్, వ్యక్తిగతంగా కాదు పార్టీ కోసం పనిచేస్తాడు, ఎక్కడ తప్పుడు అడిగాడు తప్పు చేయడు అని.
ఓకే
అలాంటి కార్యకర్తగా, అలాంటి నాయుడి కింద నాయకుడి కింద పనిచేయడం నా గర్వకారణంగా నేను భావిస్తాను.
రైట్, సమయం తక్కువ ఉంది, వన్ బై మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం శేఖర్ రెడ్డి గారు. మనతో మెరుపులు మహేష్ గారు ఉన్నారు, వారు వారిని కూడా వారితో మాట్లాడదాం. గుడ్ ఈవినింగ్ అండి మహేష్ గారు.
బ్రహ్మనాయుడు గారు గుడ్ ఈవినింగ్ అండి.
కల్తీ మద్యం వ్యవహారం కుదిపేస్తుంది ఇప్పుడు కూటమి పార్టీలని. సో నిన్న మొన్నటిదాకా వైసీపీ మీద పడ్డారు, కుంభకోణం చేశారు, వంద కోట్లు వెయ్యి కోట్లు దోచుకున్నారు అని చెప్పేసి. మరి ఇప్పుడు ఇదేంటి? సాక్షాత్తు